Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 22వ భాగాన్ని వినేద్దాం. కృష్ణ అభి చేసిన పని తనతో అన్న మాటలు చెబుతూ బుజ్జి గురించి అభి అన్న మాటలు చెప్పలేకపోయాడు. మిగిలినవి మాత్రమే చెప్పి ఆపేశాడు కృష్ణ. బుజ్జికి అభి తనతో ఎలా బిహేవ్ చేశాడో గుర్తొచ్చింది. తడబడుతూ అడగలేక అడుగుతూ, తను నన్ను టార్చర్ చేసినందుకు నువ్వు కొట్టావని కోపంతో నేను టార్గెట్ చేశాడేమో అంది వాయిస్తో. బుజ్జి ఆ మాట అనేటప్పుడు చాలా అంటే చాలా అంబాసిడింగ్గా ఫీల్ అయింది. బుజ్జి కళ్ళలోకి చూస్తూ నోటిపై వేలు పెట్టి, ఇంకెప్పుడు అది కలలో కూడా తలుచుకోకు, వాడు మనిషిగా ఎదిగాడే కానీ మైండ్ ఎదగలేదు. ఆ రోజు వాడికి ఏం జరిగిందో గుర్తు కూడా లేదంట. రాజశేఖర్ సార్ చెప్పారు, తను తాగిన డ్రింక్లో ఎవరో డ్రగ్ కలిపారంట, అందుకే అతను అంత వైల్డ్గా బిహేవ్ చేశాడు. తర్వాత తనకి ఏది గుర్తులేదంట. ఇక నీ గురించి కూడా అతనికి ఏం జరిగింది కూడా గుర్తులేదు కాబట్టి అభి నన్ను చూడలేదు, గుర్తుపట్టను కూడా లేదు. తను నాపై ఈర్ష్యతో ఏదో చేద్దామని చూశాడు అంతే. నువ్వు ఎంత మాత్రమూ కారణం కాదు, సరేనా అంటూ కౌగులించుకొని నుదుటిపై చిన్నగా తలతో ఢీకొట్టాడు. కృష్ణ చెప్పేది వింటూ అభి మనస్తత్వాన్ని అంచనా వేస్తుంది బుజ్జి. అతను డబ్బు హోదాకు ఇచ్చే విలువ ఎదుటి మనిషికి ఇవ్వడు, అహంకారం ఎక్కువ. రాజశేఖర్ గారు ఎప్పుడూ తన దగ్గర పనిచేసేవారిని తన వాళ్ళని చూస్తారు. ఆయనకి ఏ గర్వమూ లేదు. జాబ్లో చేరిన కొన్ని రోజులకే ఆయన ఎంత మంచివారో బుజ్జికి అర్థమైంది. కానీ అభి ఆయనకు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాడు అనుకుంది. వీకెండ్ కావడంతో కబోర్డ్స్ సర్దుతూ ఉంది బుజ్జి. కృష్ణ బెడ్పై కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మధ్య మధ్యలో బుజ్జికి సైట్ కొడుతున్నాళ్లే, అది వేరే సంగతి. బుజ్జి కృష్ణ బట్టలన్నీ సర్దుతూ లాకర్ చూసి, దీని సంగతే మర్చిపోయానే, ఇందులో ఏముంది అనుకుని కృష్ణ వైపు చూసి కృష్ణ అన్నది. ఏం కావాలి బుజ్జోడికి అన్నాడు తల ఎత్తకుండా వర్క్ చేసుకుంటూనే. అది మరి ఈ లాకర్ ఏంటి అంది నసుకుతూ. కృష్ణ టక్కున తల ఎత్తి ఎదురుగా ఉన్న లాకర్ చూసి నవ్వుతూ, ఏ దానిలో ఏముందో చూడాలా అన్నాడు టీజింగ్గా. బుజ్జి తలూపింది చూడాలి అన్నట్టు. నేను చూపిస్తా కానీ అది చూడాలంటే కండిషన్ అన్నాడు కొంటెగా. ఏంటి అన్నట్టు చూసింది బుజ్జి. కృష్ణ బుజ్జిని దగ్గరికి రమ్మని పిలిచి తనని పక్కన కూర్చోబెట్టుకుని చిన్నగా, అది నా లైఫ్కి సంబంధించిన ఇంపార్టెంట్ సీక్రెట్ ఉంది అందులో అన్నాడు. మన హ్యాపీ లైఫ్కి నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మన ఫస్ట్ నైట్ జరిగిన తర్వాత నీకు గిఫ్ట్గా ఇస్తాను, ఏమంటావు, ఓకేనా అన్నాడు. బుజ్జి చెవిని మెల్లగా పెదాలతో స్పృశిస్తూ మత్తుగా. కృష్ణ చేస్తున్న పనికి బుజ్జికి ఏదో ఏదో ఏదోలా ఉంది. చురుగ్గా చూసి దూరంగా తోసేసింది. నాకేమి చూడాలని లేదులే, మీరే జాగ్రత్తగా దాచుకోండి అని లేచి మళ్ళీ బట్టలు సర్దుకుంటూ ఉంది. కృష్ణ నవ్వుతూ, నిజంగా చూడాలని లేదా అన్నాడు. బుజ్జి కోపంగా చూసి సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ ఉంది. సరే, నీకు ఇంకో ఆప్షన్ ఇస్తున్నాను. నీకు నువ్వుగా ఆ లాకర్ పాస్వర్డ్ తెలుసుకుని ఓపెన్ చేసి చూడొచ్చు. నీకు 2 రోజులు టైం, ఓకేనా అని కన్నులు ఎగరేశాడు నవ్వుతూ.
బుజ్జి హ్యాపీగా నవ్వుతూ, నిజంగా నేను కనిపెట్టి ఓపెన్ చేయించా అంది కృష్ణ దగ్గరకొచ్చి. కృష్ణ బుజ్జి బుగ్గలు లాగుతూ, నిజంగా చూసుకో, అందులో ఉన్న వాటిని నీకే గిఫ్ట్గా ఇచ్చేస్తా, నువ్వు కనిపెట్టి ఓపెన్ చెయ్యి అన్నాడు నవ్వుతూ. బుజ్జి సరే అంటూ దాని దగ్గరికి వెళ్ళబోయింది. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని, ఇప్పుడు కాదు, నీకు ఈ టాస్క్ రేపు మార్నింగ్ నుండి స్టార్ట్ అవుతుంది అని తన పనిలో పడతాడు. బుజ్జి సరేలే రేపు చూద్దాం, ఆ లోపు పాస్వర్డ్ ఏంటి అని ఏం పెట్టుంటారో ఆలోచిద్దాం అనుకుంది మనసులో. కృష్ణ లగేజ్ సర్దుతూ ఏడుపు మొహం పెట్టి వెళ్ళాక తప్పదా అంది దిగులుగా బుజ్జి. కృష్ణ బుజ్జిని గట్టిగా కౌగులించుకుని తలపై ముద్దు పెట్టుకుని, నాకు కూడా వెళ్ళాలని లేదే, నిన్ను చూడకుండా నీకు దూరంగా ఉండాలంటే నాకు కష్టమేరా బుజ్జోడా, కానీ ఈ మీటింగ్కి కంపల్సరీగా అటెండ్ అవ్వాలని రాజశేఖర్ గారు రిక్వెస్ట్ చేశారే, లేదంటే వెళ్ళేవని కాదు అన్నాడు. అయినా 2 రోజులే కదా, వచ్చేస్తా బుజ్జులు, ప్లీజ్, నువ్వు అలా ఉంటే నాకు వెళ్ళబుద్ధి కాదే, నా బుజ్జి కదా, నా బంగారం కదా అంటూ బుజ్జి ఫేస్ చేతుల్లోకి తీసుకుని, టెన్షన్ పడకు, టైంకి తినేసేయ్, నేను లేను కదా అని ఎక్కువ ఐస్ క్రీంలు తినేయకు, బయటికి వెళ్ళకు, ఒంటరిగా తోడుగా లక్ష్మిని తీసుకెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే, సరేనా? రేపు ఆఫీస్ కూడా నీకు ఇష్టం ఉంటేనే వెళ్ళు, లేదంటే వెళ్ళకు, నేను మేనేజ్ చేస్తాను, ఏంటి అర్థమైందా? ఒక్కసారి నవ్వరా బుజ్జోడా అని చెక్కిలి గింతలు పెడుతూ బుజ్జిని నవ్వించి పెదవులపై గాఢంగా ముద్దు పెట్టుకుని తన లగేజ్ తీసుకుని వెళ్ళలేక వెళ్ళాడు కృష్ణ. బుజ్జి తనకి బెంగగా ఉన్నా తన డల్లుగా ఉంటే కృష్ణ కూడా డల్ అవుతాడని నవ్వుతూ ఎదురొచ్చి సాగనంపింది. కృష్ణ ఎయిర్పోర్ట్లో తన కోసమే వెయిట్ చేస్తున్న రాజశేఖర్ గారిని పలకరిస్తూ ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో ఇద్దరూ కలిసి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు. కృష్ణ వెళ్ళగానే బుజ్జి తన రూమ్లోకి వెళ్ళి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుతూ కబోర్డు మూసేస్తుంటే లాకర్ గుర్తొచ్చింది. ముందు రోజు ట్రై చేసినా రాకపోవడంతో వదిలేసింది. ఇప్పుడు ఈ మూడ్ నుంచి బయటకు రావాలంటే దీని పని పడదాం అనుకుని ఆలోచిస్తూ ఉంది. ముందు రోజు తన పేర్లను కొట్టి చూసింది. కొన్ని ట్రై చేసినా ఓపెన్ కాలేదు. ఇప్పుడు ఏం పెడదామని ఆలోచిస్తున్న బుజ్జికి హాల్లో టీవీలో పాట వస్తుంది. తర్వాత ఏదో డైలాగ్ వస్తుంటే జూనియర్ ఎన్టీఆర్ పొట్టోడా బుడ్డోడా అంటే గొడ్డలోడు తీసుకొడతా అన్న డైలాగ్ వినగానే తనకు కూడా తనని ఎవరైనా అంటే వచ్చే కోపం గుర్తొచ్చి మనసులో ఒకసారి ట్రై చేద్దాం అని పొట్టోడని కొట్టగానే ఓపెన్ అయిపోయింది. కృష్ణ మీద కోపం వచ్చింది. నన్ను పైకి ఎప్పుడూ అనలేదు కానీ నన్ను తన మనసులో పొట్టోడని అనుకుంటున్నాడు అని పళ్ళు నూరుతూ అనుకుంది బుజ్జి. రాని తను వచ్చాక తన సంగతి చెప్తా అనుకుని ఫస్ట్ దీనిలో ఏముందో చూద్దాం అనుకుని ఓపెన్ చేసింది. అందులో చాలా డాక్యుమెంట్స్ ఇంకా ఒక బాక్స్ ఉంది. బాక్స్ తీసుకుని చూసింది. ఓపెన్ చేసింది. అందులో ఒక హారం ఉంది. పాతదే అయినా చూడగానే బుజ్జికి చాలా నచ్చింది. కాసేపు చూసి మళ్ళీ పెట్టేసి క్లోజ్ చేయబోయింది. అక్కడ ఒక బుక్ కనపడింది. దాన్ని తీసుకొని చూస్తూ అలాగే ఉండిపోయింది బుజ్జి. ఆ బుక్కుపై అందంగా ప్రేమ వెన్నెల అని రాసి ఉంది. బుజ్జి బుక్ పైన ఉన్న అందమైన అక్షరాలను చేతితో తడుముతూ, ఎంత అందంగా ఉంది, ఏంటి ఈ బుక్కు, డైరీలా లేదే, ఏదో స్పెషల్గా ఉందే, చూద్దాం ఏముందో అనుకొని మళ్ళీ ఇలా ఒకరివి వారికి తెలియకుండా తీసి చూడడం తప్పు కదా, లోపల పెట్టబోయి, అవును నేను పాస్వర్డ్ కనిపెట్టి ఓపెన్ చేస్తే ఇందులో ఉన్నవన్నీ నాకే అన్నాడు కదా కృష్ణ, కాబట్టి నేను చూస్తే తప్పులేదు అని బుక్ తీసుకుని బెడ్పై కూర్చుని ఓపెన్ చేసింది.
ఫస్ట్ పేజ్ చూడగానే ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉండిపోయింది బుజ్జి. అందులో ఉన్న డ్రాయింగ్ చూస్తూ తన కళ్ళను తనే నమ్మలేనట్టు కళ్ళు మూసుకొని మరీ చూసింది. ఏంటిది, నా బొమ్మ ఇంత అందంగా ఎవరు గీశారు, ఎంత బాగుందో అనుకుంటూ నెక్స్ట్ పేజీ తిప్పింది. ఒక కవిత ఉంది. నాకు హృదయం ఉందని నిన్ను చూసేదాకా తెలియలేదు. నిన్ను తాకే వరకు నాలో కదలిక లేదు. నీ చూపు తాకే వరకు నా మెదడులో ఆలోచనలకు గమ్యం తెలియలేదు. నీ నవ్వు చూశాకే ఈ లోకంలోకి అందమంతా నా కళ్ళ ముందు కదలాడింది. మధురమైన నీ కంఠం నా చెవులకి చేరగానే అప్పటి వరకు నిద్రావస్థలో ఉన్న నా మది కాంతికిరణమై ఉరకలేసింది. ఓ నా జాబిల్లి, ఎక్కడ ఉన్నావు ఉన్నాళ్ళు? ఆ కవిత చదివిన బుజ్జి కృష్ణ ఎవరినో గాఢంగా ప్రేమించాడనిపించింది. వెంటనే తన బొమ్మ గుర్తొచ్చి, అంటే కృష్ణ ఈ కవిత నా కోసం రాసిందా అని అనుకోగానే మనసుకు ఏదో హాయిని వచ్చేసింది బుజ్జికి. నెక్స్ట్ పేజీలో నా అందాల ప్రేమ వెన్నెలను మొదటిసారి చూశాను. కాదు కాదు కాదు, తనే నన్ను తాకింది. ఇప్పటి వరకు ఏ అమ్మాయిని చూసినా నాలో ఏ స్పందన కలగలేదు. కానీ నా పొట్టోడిని తాకగానే నా మదిలో కోటి వీణలు మ్రోగాయి. ఏమని వర్ణించను నా చెలి అందాన్ని. తన నవ్వు ఓ చల్లని సాగర తీరం, తన పలుకులు పంచదార చిలకలు. తన నగునోము చూస్తే ఎంతటి కఠినత్వము కలిగిన హృదయమైన నిమిషాల్లో చల్లని మంచు పర్వతంలా మారిపోగలదు. నా చెలి నడిచే ఓ అపురూప శిల్పం. ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉందన్న భావం కలుగుతుంది తనని చూస్తుంటే అని బెంగళూరులో తన షాపింగ్ మాల్లో మొదటిసారి బుజ్జి చూడకుండా గుద్దుకుంది కృష్ణకి. తర్వాత తన వెనక వెళ్ళడం అంతా రాశాడు. తర్వాత బుజ్జి కోసం తన ఫీలింగ్స్ అన్నీ చెప్పుకున్నాడు. అది చదివిన బుజ్జి ఆశ్చర్యంగా, అంటే ఆ రోజు నేను డాష్ ఇచ్చింది కృష్ణకా అనుకుని తను నన్ను చూడగానే ప్రేమించాడా, ఇంతలా ఎలా చూడగానే ప్రేమ అనుకుంది మనసులో. కృష్ణని నేను ఎప్పుడూ అర్థం చేసుకోవడంలో ఆలస్యమే అనుకుని మళ్ళీ చదవడానికి పేజీ తిప్పింది. నా పొట్టోడిని చూడక అప్పుడే వారం అయిపోయింది. ఏం చేస్తున్నావే బుజ్జులు, నీకోసం ఇక్కడ నేను విరహంతో వేగుతుంటే నువ్వు హ్యాపీగా ఉన్నావా పొట్టోడా? నాకు నీ గురించి ఏమీ డీటెయిల్స్ దొరకలేదే, ఎలా నిన్ను చేరుకోవడం? నాకు అమ్మ నాన్న దూరమయ్యాక ఎప్పుడూ బాధపడేవాణ్ణి. నాకు వారి ప్రేమను దూరం చేశాడు దేవుడని ఆయన మీద కోపం వచ్చింది. ఎప్పుడూ తాతయ్య గుడికి పిలిచినా రానని చెప్పేవాణ్ణి. ఆయన ఎంత నచ్చజెప్పాలని చూసినా వినలేదు నేను. 2 సంవత్సరాల క్రితం తాతయ్య కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ దేవుడి మీద ఇంకా కోపం వచ్చింది. నాకు ఎవరూ లేకుండా చేస్తాడు, అసలు దేవుడే లేడని అనుకున్నాను. నువ్వు నా కంటి ముందు నిలిచిన క్షణం నా కోసమే నువ్వు పుట్టావు అనిపించింది. అందరి ప్రేమను దూరం చేసిన ఆ దేవుడు నిన్ను నాకిచ్చి ఆ ప్రేమనంతా అందించడానికే పుట్టించాడనిపించింది రా బుజ్జులు. మళ్ళీ నిన్ను నాకు కనపడనీయకుండా దాగుడు మూతలాడిస్తున్నాడు చూడు. కానీ నాకు నమ్మకం ఉందిరా పొట్టోడా, నువ్వు త్వరలోనే కలుస్తావని. ఆ రోజు ఎందుకో నాకు మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి మనసులో ఏదో అలజడి, నా బుజ్జులు నాకు ఎదురు పడుతుందని మనసు పదే పదే చెప్తుంది. తిరుపతిలో ఓ ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజీలో క్యాంపస్ సెలక్షన్ గురించి మీటింగ్కి నేను వచ్చాను. దూరంగా నాకు చాలా లీలగా ఓ నవ్వు వినపడింది. అది ఖచ్చితంగా నా పొట్టోడిది అనిపించింది. కానీ తను ఇక్కడ ఎలా అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉన్న నాకు దూరంగా ఓ చెట్టు కింద కూర్చొని తన ఫ్రెండ్స్తో కలిసి నవ్వుతూ ఉన్న నా పొట్టోడిని చూశాను.
ఆ క్షణం నాకు కలిగిన ఆనందం మాటల్లో చెప్పలేను. వెంటనే వెళ్ళి నా బుజ్జోడిని గట్టిగా హగ్ చేసుకుని నన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళిపోవద్దని చెప్పాలనిపించింది. కానీ నువ్వు ఎవరు అంటే ఏం చెప్పాలని ఆగిపోయాను. తన లేత గులాబీ లాంటి పెదవులపై చల్లని మంచు లాంటి చిరునవ్వుతో నన్ను అలాగే కట్టిపడేసింది. నా కొలీగ్ వచ్చి నన్ను కలిపే వరకు నేను ఎక్కడ ఉన్నది మర్చిపోయా. ఆ తర్వాత ఎలాగో కష్టపడి నా బుజ్జులు పేరు అడ్రస్ సంపాదించాను. తన పేరు తనకులాగే అందంగా ఉంది. ఆ రోజు మొత్తం నేను తన చుట్టూనే తిరుగుతూనే తననే చూస్తూ గడిపేశాను. తర్వాత తన హాస్టల్కి వెళ్ళిపోయింది. నేను తప్పక తిరిగి వచ్చాను బెంగళూరుకి. ప్రతి శనివారము నేను తన కోసం కాలేజీకి వెళ్ళి దూరంగా తననే చూస్తూ ఉండేవాడిని. తన ఫైనల్ ఇయర్లో క్యాంపస్ సెలక్షన్ జరిగింది. మా కంపెనీ తరపున నేను సెలెక్ట్ చేయాలని చైర్మన్ గారు చెప్పారు. కానీ నా పొట్టోడిని తన టాలెంట్తో జాబ్ తెచ్చుకోవాలని నేను వేరే వారి ద్వారా ఇంటర్వ్యూ చేయించాను. నేను అనుకున్న దానికన్నా నా బుజ్జులకి టాలెంట్ ఎక్కువ ఉంది అని అర్థమైంది. తర్వాత తను మా ఆఫీస్లో అడుగుపెట్టింది. నేను ఆ రోజు మర్చిపోలేను. నా బుజ్జోని నేను రోజు చూడగలనని తలుచుకోగానే ఎంత హాయిగా ఉందో మనసులో. నా పొట్టోడి డీటెయిల్స్ అన్నీ ఒక మ్యారేజ్ ఏజెంట్ ద్వారా బాబాయ్కి తెలిసేలా చేశాను. నా లక్ ఏంటంటే మా మావయ్య అదే నా బుజ్జులు వాళ్ళ నాన్న మా తాతయ్యకి నాన్నకు చాలా మంచి రిలేషన్ ఉండేదని, వారి సంబంధం కలుపుకోవడం అదృష్టమే అని బాబాయ్ మామయ్యతో మాట్లాడారు. ఆ తర్వాత పెళ్లి చూపులు పెళ్లి వరకు ఉంది ఆ బుక్లో. తనను కృష్ణ ఎంతలా ప్రేమించాడో తెలిసాక బుజ్జికి కన్నీళ్ళు ఆగలేదు. తనతో ఇప్పటి వరకు ఎలా బిహేవ్ చేసి బాధ పెట్టిందో తలుచుకుంటుంటే తన మీద తనకే కోపంగా ఉంది బుజ్జికి. ఏడుస్తూ, సారీ కృష్ణ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, కృష్ణ నన్ను క్షమించు, నేను నీకు తగిన దాన్ని కాను అని ఏడుస్తూ ఉంటే కృష్ణ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. కళ్ళు తుడుచుకొని మామూలుగా ఉండడానికి ట్రై చేస్తూ ఫోన్ ఎత్తి హలో అంది. బుజ్జోడా, నువ్వు బాగానే ఉన్నావా అన్నాడు కంగారుగా. బుజ్జికి కృష్ణ అలా అడుగుతుంటే ఏడుపు వచ్చేస్తుంది. కానీ కంట్రోల్ చేసుకొని హా అంది లో వాయిస్తో. మనసులో నేను ఏడిస్తే నీకు తెలిసిపోయిందా, ఎందుకు ఇంత ప్రేమ నేనంటే నీకు అని, ఏం చేశాను నేను నీకు అనుకుంది బుజ్జి. ఏమైందిరా బుజ్జులు, ఎందుకు డల్లుగా ఉన్నావు, నా మీద బెంగ పెట్టుకున్నావా, వచ్చేస్తానే రేపు నైట్కే బయలుదేరి వచ్చేస్తా కదా అన్నాడు లాలనగా. ఇక బుజ్జికి ఏడుపు ఆగలేదు, గట్టిగా ఏడ్చేసింది. కష్టంగా సారీ కృష్ణ అంది. కృష్ణ టెన్షన్ పడుతూ, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాన్న, ఎవరైనా ఏమన్నా అన్నారా చెప్పు, నా బుజ్జోడివి కదా చెప్పే, నువ్వు అలా ఏడుస్తుంటే నాకు ప్రాణం పోతున్నట్టుంది, ఏమైందో చెప్పవే అన్నాడు కన్నీళ్లు పెట్టుకొని బ్రతిమలాడుతున్నట్టుగా. కష్టంగా ఏడుపు కంట్రోల్ చేసుకుంటూ ఎక్కిళ్ళ మధ్య నువ్వు తొందరగా వచ్చే కృష్ణ, నాకు నిన్ను చూడాలని ఉంది అంది. కృష్ణ వెంటనే కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. స్క్రీన్ మీద కృష్ణ కనబడగానే ముద్దు పెట్టుకుని సారీ కృష్ణ అంది. కృష్ణ బుజ్జినే చూస్తూ ఏమైందిరా అన్నాడు ప్రేమగా. అంటూ తల ఊపింది బుజ్జి. భయపడ్డావా అన్నాడు నవ్వుతూ. లేదు అని తల ఆడించింది. మరేమైంది, ఎప్పుడు లేనిది ఇవాళ ఇలా ఏడుస్తూ ఉన్నావు, నేను ఇంతకు ముందు కూడా వెళ్ళి వచ్చాను కదా, అప్పుడు బాగానే ఉన్నావు కదా అని అనుమానంగా అడిగాడు కృష్ణ. కానీ బుజ్జి ఏం చెప్పకుండా కృష్ణనే చూస్తూ ఉంది. తన రూపాన్ని మనసులో నిలుపుకుంటూ ఉంది బుజ్జి.
కృష్ణకి బుజ్జి బిహేవియర్ కొత్తగా అనిపించింది. కాసేపు తనతో నవ్వుతూ మాట్లాడుతూ బుజ్జిని మామూలుగా చేసి తర్వాత కట్ చేశాడు కృష్ణ. మరుసటి రోజు యథావిధిగా ఆఫీస్కి రెడీ అయి వెళ్ళింది బుజ్జి. బుజ్జి తన వర్క్ చేసుకుంటున్న టైంలో బాయ్ వచ్చి మేనేజర్ రమ్మన్నారని చెప్పాడు. బుజ్జికి కృష్ణ అప్పుడే వచ్చేసాడా, నా కోసం వచ్చేసి సర్ప్రైజ్ చేద్దామని వచ్చుంటాడు అని ఆశ్చర్యంగా ఇంకా ఆనందంగా అనిపించింది. సంతోషంగా కృష్ణ క్యాబిన్ లోపలికి వెళ్ళింది బుజ్జి. ఎదురుగా చైర్లో మొహం పైన ఫైల్ అడ్డం పెట్టుకుని కూర్చుని ఉన్న తన దగ్గరికి వెళ్ళి చనువుగా నవ్వుతూ ఫైల్ తీసింది. అంతే, షాక్ తగిలి అలాగే నిలబడి ఉండిపోయింది బుజ్జి ఆ వ్యక్తిని చూసి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.